విధానాల నుంచి ప్రజలకు రక్షణ కల్పిస్తూ ప్రజా సంక్షేమే ధ్యేయంగా ఎన్డీఏ కూటమి పనిచేస్తా ఉంది ఇవాళ తవ్వే కొద్దీ గోతులు కనిపిస్తూ ఉంది వాళ్ళు చేసిన తప్పుడు విధానాల వల్ల ఇవాళ రాష్ట్రం చిన్నాభిన్నమైంది ప్రతి రంగాన్ని ప్రక్షాళన చేయాల్సిన పరిస్థితి అవసరమైంది మరి ఏ విధంగా పరిపాలన చేశాడో జగన్మోహన్ రెడ్డికే తెలియాలి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ను వాడి ఏ విధమైన అరాచకం సృష్టించారో భయానక వాదనలు సృష్టించారో మనం గమనించినప్పుడు ఇలాంటి వాళ్ళు అసలు ప్రజాక్షేత్రంలో ఉండటానికి అర్హులా అని భావించాల్సిన పరిస్థితి వస్తూ ఉంది అందుకని విసిగి వేసారిన వైఎస్ఆర్ పార్టీ నాయకులు ప్రత్యామ్నాయ మార్గాలు ఎదుర్కొంటూ ఉన్నారు సీనియర్ నాయకులు కూడా గుడ్ బై చెప్పి బయటకు వస్తూ ఉన్నారు మా గేట్లు ఓపెన్ చేస్తే ఫ్లడ్ గేట్ లాగా అయిపోయేలా ఉంది వరద లాగా అయ్యే పరిస్థితి ఉంది మా పార్టీకి సంబంధించి కాకపోతే మేము కూడా కొన్ని నియమ నిబంధనలతో ముందుకు సాగాలని ఆలోచన ఒకటి అంచెలంచెలుగా పార్టీలో పనిచేసే క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలకి అవకాశాలు మెరుగుపరుచుకుంటూ వెళ్ళాలి కానీ స్కై ల్యాబ్లు కాదు మనకు కావాల్సిందనే భావనని మేమంతా కూడా ఉన్నాం స్వచ్ఛంగా ప్రజల కోసం సేవ చేసే నాయకులను ఆహ్వానించడంలో తప్పులేదు కానీ అవకాశం వాళ్ళ రాజకీయాలతో ఆయారాములు గయారాములాగా పోయేవాళ్ళు వచ్చేవాళ్ళతో నిండిపోతే నీరు చేరినప్పుడు కప్పల్లాగా కప్పలు చేరినట్టుగానే చేరే పరిస్థితి మంచిది కాదనేది మా భావన ఇవాళ ఒక్కొక్క రంగాన్ని సరిచేయటానికి బ్రహ్మప్రాణయం అవుతోంది ఇవాళ పోలవరం ప్రాజెక్టు విషయంలో మూడు సార్లు నాలుగు సార్లు ఢిల్లీ వెళ్ళి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పెద్దలు కలిసిన పర్యవసానంగా పోలవరానికి ఇవాళ పన్నెండు వేల కోట్ల పైచీలకు రిలీజ్ అయింది వేగంగా ప్రాజెక్టు పూర్తి చేయవచ్చు గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల డయాఫ్రామ్ వాళ్ళు కొట్టుకుపోవడం వల్ల ఖర్చు పెరిగిపోతూ ఉంది పనులు సాగలేదు ఇవాళ వృధాగా సముద్రానికి వేల టీఎంసీల నీళ్లు సముద్రానికి పోతున్నాయి ఈ ఒక్క సంవత్సరమే కృష్ణాలో కూడా వరదలు వచ్చాయి అన్ని ప్రాజెక్టులు నిండుకుండలాగా దొనికిసలాడుతూ ఉన్నాయి వర్షాలు లేనప్పుడు గోదావరి ఆసరాగా మనం నీటి మళ్లింపు కార్యక్రమాలు చేసుకోవాలి దానికి వాళ్ళ కేంద్ర సహకారాన్ని మనం వర్షామోదాలు తెలియజేస్తూ ఉన్నాం చిత్తశుద్ధి ఉన్న నాయకుడు ఉంటే ఇది సాధ్యమని చంద్రబాబు గారు నిరూపిస్తూ ఉన్నారు సొంత కేసుల కోసం బాబాయ్ హత్య కోసం బయటపడడం కోసం జగన్మోహన్ రెడ్డి జరిగితే రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్ర అభివృద్ధి కోసం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు ఫలితం కనిపిస్తూ ఉంది పదిహేను వేల కోట్ల రూపాయల రాజధాని కోసం ఇస్తామన్న విషయం కానీ ఇవాళ రెండు పారిశ్రామిక వాళ్ళు పన్నెండిట్లో రెండింటిని ఆంధ్రప్రదేశ్కే కేటాయింపు చేయడంలో కానీ ఒక ప్రత్యేక దృష్టితో చేసిన కృషి మాకు కనిపిస్తూ ఉంది తప్పకుండా ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక పటంలో ఒక ప్రముఖ స్థానాన్ని ఆక్రమించేదాని కోసం కృషి జరుగుతుంది వెలుగురేఖలు కనబడుతున్నాయి నాకు నిరుద్యోగ యువతకి రక్షణగా ఉపాధి మెరుగుపరచడం కోసం ఈ పారిశ్రామిక వాళ్ళు దోహదపడతాయి అలాగే స్కిల్ డెవలప్మెంట్ స్కిల్ డెవలప్మెంట్ చదువుకొని ఖాళీగా ఉన్న యువత కోసం సర్వే చేసి వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి ఉపాధి కల్పించే లక్ష్యంలో ఒక భారీ కార్యక్రమాన్ని చేపట్టారు నేను కూడా మన ప్రాంతంలో పారిశ్రమ వాళ్ళు రావాలని కోరుకుంటూ ఉన్నాను వ్యవసాయ కేంద్రంగా ఉందని భావించి పరిశ్రమలు రావటం ఇక్కడ ఉద్యోగాలు లేక వలసలు పోతున్నారు మన ప్రాంతం నుంచి దాన్ని సరిదిద్దాలంటే ఐటీ రంగంలో కానీ మరో రంగంలో కానీ పరిశ్రమలు రావాల్సిన అవసరం ఉంది భూ సేకరణ కష్టమవుతూ ఉంది ప్రభుత్వ భూములన్నీ ఏనాడో అసైన్ చేశారు ఎక్కడ కూడా సెంటు భూమి దొరకని పరిస్థితుల్లో ఇవాళ పవర్ ప్లాంట్ పెడదామంటే పది ఎకరాల భూమి దొరకని పరిస్థితి ఉంది నేనే నిన్న కొంత సర్వే చేసి వాళ్ళకి రిపోర్ట్ ఇస్తూ ఉన్నాను ఇవాళ రెండవది ఇసుక సమస్య తీవ్రంగా ఉంది వరదల వల్ల ఇసుక తీయలేని పరిస్థితి ఉంది త్వరగా ఒక నిర్ణయం చేసి గతంలో ఉచిత ఇసుకప్పుడు ఏ పాలసీలో అయితే వచ్చారో ఆ పాలసీకి వెళితేనే కానీ ధర తగ్గదనే భావనలో ప్రభుత్వం కూడా వచ్చింది తప్పకుండా వెంటనే పర్మిషన్లు ఇచ్చి ఈ బోర్డ్స్మెన్ సొసైటీల ద్వారా కూడా కనీసం ఇసుక తెస్తే అందుబాటులోకి వస్తుంది స్థానికంగా నేను ఇసుక అందుబాటులోకి వస్తున్న భావనలో ఉన్నాం వేలాది మంది దాని మీద ఆధారపడి జీవించే వాళ్ళు ఉన్నారు వరద లేనప్పుడు ఇసుక తీసేదానికి పెద్ద ఇబ్బంది ఉండదు కానీ ఇంకా పాలసీ వల్ల అది తీయపోవడం కొంచెం ఇబ్బందిగా ఉంది ప్రభుత్వాన్ని కూడా తెలియజేసాం సత్వం అనుమతులు ఇచ్చేసి గోదావరి తీర ప్రాంతం అంతా కూడా కొంచెం డెడ్జింగ్ చేసేదానికి కూడా అవకాశం ఉంటే లంకలలో ఉన్న ఇసుక తీసేదానికి డెడ్జింగ్ చేసేదానికి అవకాశాలు పరిశీలించమని కూడా చెప్పాం తక్షణమే ఇసుక అందుబాటులోకి అవసరం పరిస్థితి ఉంది భవన నిర్మాణ రంగం ఆగిపోతూ ఉంది దాని మీద కూడా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేశాం ఇవాళ మా దగ్గరికి చాలామంది వస్తారు సొసైటీలు చాలామంది దాదాపుగా అరవై డెబ్బై మంది మా దగ్గరకు వచ్చి సొసైటీలు నేను ఒకటే చెప్పాను మీకు సొంత పడవలు ఉండాలి దాని మీద ఆధారపడి ఉండాలి వ్యాపారంగా రావద్దు వ్యాపారంగా చెప్పేదానికి అవకాశం లేదు కలెక్టర్ గారు కూడా ఏం చెప్పండి వ్యాపారాత్మకంగా వచ్చేవాళ్ళు అక్కర్లేదు ఎవరైతే ఆ వృత్తి మీద ఆధారపడి సొంత పడవలు సొంత ఎక్విప్మెంట్ ఉండి ఆ చేసే వాళ్ళు మాత్రమే ఇవ్వండి అని మేము రిక్వెస్ట్ చేసాం ఇందువలన ఎవరు ప్రలోభాలకు లొంగాల్సిన అవసరం లేదు కలెక్టర్ గారి సారథ్యంలో కమిటీ పర్యవేక్షణ చేసి పరిశీలించి వారి పాత డేటా అంతా పరిశీలించి వాళ్ళకి అవకాశాలు కల్పిస్తారు గోదావరి డెల్టా ఇక్కడే కాదు మొత్తం గోదావరి డెల్టా ప్రాంతం అంతా కూడా ఆ విధంగా చేయమని రిక్వెస్ట్ చేసాం మేము కోరేది ఒకటి ప్రభుత్వం ఒక్కొక్కటి లైన్లో పెడుతూ ఉంది ఇవాళ ఎంఎన్ఆర్జీస్లో కన్వర్జెన్సీ పనులకు అనుమతి ఇస్తూ ఉన్నారు వర్కౌట్ చేస్తూ ఉన్నాం గ్రామాలను మళ్ళా లైన్లో పెడతా ఉన్నాం ఇవాళ ఉద్యోగుల ట్రాన్స్ఫర్స్ జరుగుతున్నాయి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక వారం రోజుల పాటు దాదాపు పనులు స్తంభిస్తాయి ఎందుకంటే ఏ అధికారి ఎక్కడికి వెళ్తారో ఎవరు వస్తారో తెలియదు గైడ్ లైన్స్ ఇచ్చారు గైడ్ లైన్స్ ప్రకారం ట్రాన్స్ఫర్లు అవుతారు ఒక వారం రోజులు ఇది కంప్లీట్ చేసి మళ్ళీ యంత్రాంగం అంతా కదలకు తెచ్చుకొని ముఖ్యంగా స్థానిక సంస్థల్ని చైతన్యవంతం చేయాల్సిన పరిస్థితి ఉంది స్థానిక సంస్థలు చైతన్యం చేయడం కోసం ఎంఎన్ఆర్జీసీ కన్వర్జెన్సీ పనులు కానీ దానికి అడ్డంకులు ఉన్నాయి పాత బాకీలు పెండింగ్లో ఉన్నాయి ఇంకా కొంతమంది అధికారులు పాత వాసల నుంచి బయటపడల రాష్ట్ర వ్యాప్తంగా పాత వాసల నుంచి బయటపడిన అధికారుల వల్ల కూడా సమస్యలు ఉత్పన్నం అవుతున్నాయి దాన్ని కూడా మేము చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది నిబద్ధతతో పనిచేసే కార్యకర్తకి గౌరవం రావాల్సిన అవసరం ఉంది ఎవరైతే పార్టీని నమ్ముకొని అంకిత భావంతో పనిచేశారో వారు ఆశిస్తారు ఏదో ఒకటి తమకు ఉపాధి కావలవాలను ఒక గూడు కావాలను కోరుకుంటారు వాళ్ళకి చేయటంలో తప్పు లేదు అందరికీ చేసినట్టే కార్యకర్తకు కూడా మనం న్యాయం చేస్తున్న పరిస్థితులు ఉన్నాం లక్షలాది మంది కార్యకర్తల బలమే తెలుగుదేశానికి అండగా కార్యకర్తలు విస్మరించడానికి వీల్లేదని మేము భావిస్తూ ఉన్నాం అందుకనే త్వరలో సభ్యత్వ నమోదుతో పాటు వారికి ఏ కార్యక్రమాలు అమలు చేయాలని దాని మీద కూడా లోకేష్ గారి సారథ్యంలో ఒక కమిటీ వర్కౌట్ చేస్తుంది కార్యకర్తలకు కూడా న్యాయం చేస్తాం ఇన్సూరెన్స్ పథకాలు అమలు చేస్తాం వారికి ఉపాధి కల్పించడం కూడా సా ప్రయారిటీ వర్కౌట్ చేయడం జరుగుతుంది దీనికి అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఇంకా గోబెల్స్ ప్రచారంతో బతకాలనుకుంటున్నాడు ఇంకా తప్పుడు అబద్ధ ప్రచారంలోనే బతకాలనుంటున్నాడు ఇంకా దాన్ని బయటపడాలి జగన్మోహన్ రెడ్డి ఆ మూర్ఖత్వ విధానం బయటపడల నువ్వు సరిగా చేస్తే ఎందుకు పదిహేను వేల కోట్లు తేలేకపోయావు కేంద్రం నుంచి కేంద్ర ప్రాజెక్టు పథకాలకు ఎందుకు మ్యాచింగ్ గ్రాంట్లు ఇవ్వలేకపోయావు జల మిషన్ ఎందుకు రద్దు చేయించావు జల మిషన్ లాంటి ఇంపార్టెంట్ ఇంటింటికి పైప్ లైన్ ఇచ్చే ఆ స్కీమ్ని ఎందుకు నువ్వు ఉపయోగించుకోలేకపోయావు ఎంఎన్ఆర్జీసీ కన్వర్చే పనులు ఎందుకు చేయలేకపోయావు నిధులను ఏమైపోయినాయి పోలవరం ప్రాజెక్టు నిధులు ఎందుకు రాలా నీ చేతగాని దద్దమ్మ పని వల్ల ఆ ప్రాజెక్ట్ నాపి రివర్ స్టాంటింగ్ పేరుతో దగా చేయబెట్టే డైఫ్రామాల్ కొట్టుకుపోయింది కాపర్ డ్యామ్ కంప్ ఎండ్ క్లియర్ చేసి ఉంటే కాపర్ డ్యామ్ కొట్టుకుపో డైఫ్రామా కొట్టుకుపోయేదే కాదు గత ప్రభుత్వం నిర్వాహకం అని చెబుతావు నువ్వు చేసిన నిర్వాహకం డయఫ్రమాల్ విత్ ఇన్ టైంలో బావర్ కంపెనీ చేసింది కరెక్ట్గా అదే కనుక పైన కనుక కాపర్ డ్యామ్ కనుక గ్యాప్ ఫిల్ అప్ చేసి ఉంటే కాపర్ డ్యామ్కి నష్టం జరిగి డయఫ్రామాల్కి నష్టం జరిగేది కాదు నీ తెలివి తక్కువ పనికి రాష్ట్ర ప్రభుత్వం నిందలేస్తావు అందుకని నేను విడిపోతున్నారు నీ ఇంపార్టెంట్ లీడర్లంతా నిన్ను వదిలేసి గాలికి వదిలేసిపోయే పరిస్థితి వచ్చిందంటే అర్థం చేసుకో ఇంకా ఇంకా భ్రమంలో ఉండక అంతే మేము ఒకటే చెప్పాం ఎవరు వచ్చినా ఆ పదవులకి పార్టీకి రాజీనామా చేసి వస్తే ఆలోచిస్తాం అంతే వాళ్ళు వాళ్ళకి కిరీటాలు పెడతారు అనుకోవద్దండి రావడంతో కిరీటాలు పెడతారు కాదు ఆల్రెడీ పార్టీలో పనిచేసే వేలాది మంది కార్యకర్తలు నాయకులు ఉన్నారు మర్చిపో పక్కన అందువల్ల చంద్రబాబు గారు చెప్పింది మీరు రాజీనామా చేసి రండి అప్పుడు పార్టీలో చేర్చుకుంటాము కానీ కిరీటాలు పెడతామని ఎక్కడ చెప్పట్లేదు కదా ఉంటారు రకరకాలుగా ఉంటారు ఆ పార్టీలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు చెడ్డ వాళ్ళు ఉన్నారు చెడ్డ వాళ్ళంతా గాలి కొట్టుకుపోతూ ఉన్నారు ఊళ్ళో వదిలి పారిపోతూ ఉన్నారు ఏడి జోగి రమేష్ ఏడి ఆ వంశీ ఏడి నాని ఏడి రోజా ఏది ఏమైపోయారు ఇవి నోటి నోటికి తాళాలు వేసుకున్నారు మాకేం కరమయ్య నూట అరవై ఒక్క మంది ఎమ్మెల్యే చేతిలో పెట్టుకొని నూట అరవై నాలుగు వచ్చి మందిని చేతిలో పెట్టి మాకేం పని కాంట్రాక్ట్లు ఇవ్వాల్సిన ఉంది వచ్చేవాళ్ళు వస్తారు ఎందుకంటే పూర్వానికి ఇప్పుడు మార్పు ఏంటంటే సిద్ధాంతాన్ని కట్టుబడే వాళ్ళు తగ్గిపోతూ ఉన్నారు జాతీయ పార్టీలు పిల్లలు కానీ ప్రాంతీయ పార్టీలు ఆ పరిస్థితి మేమే పార్టీలు ఫిరాయించాల్సి చెప్పాల్సిన అవసరం లేదు మాకున్న బలం మాకుంది మా వాళ్ళనే సర్దుబాటు చేయాల్సిన అవసరం ఉంది పది పదిహేనులో అందరికి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది సామాజిక ఈక్వేషన్ ప్రాంతీయ అవసరాలను పట్టుకొని చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది ఏమి లేదండి అది ఏమి లేదు అన్ని స్టడీ చేస్తున్నారు సర్వే చేస్తున్నారు పార్టీకి చేసిన సేవలను ఎవరు ఎలా సేవ చేశారు ఎంత కాలం నుంచి ఉన్నారు సభ్యత్వాలు ఎంతకాలం నుంచి ఉన్నారు ఏ ఏ పదవులు ఇంతకుముందు చేశారు ఇప్పుడు పార్టీకి ఎలా పనిచేశారు గత పదిహేను పైని సంవత్సరాలుగా ఎలా పనిచేశారు అన్ని అనాలిసిస్ చేసి డేటా ఉంది ప్రతి ఒక్క కార్యకర్త యొక్క డేటా ఏ పార్టీకి లేని డేటా తెలుగుదేశానికి ఉంది దాని ప్రకారం వర్కౌట్ చేస్తున్నాం అది కొంచెం కష్ట సాధ్యమే ఎందుకంటే ఇతర పార్టీలతో కూడా అనుసంధానం ఉన్నాం మనం బీజేపీ జనసేన తెలుగుదేశం కలిసి పోటీ చేసి కూటమిగా ఏర్పడ్డాయి కనుక వాళ్ళు కూడా సర్దుబాటు చేయాలి మాకు కత్తి మీద సామయం ఇది కత్తి మీద సాయం ఎందుకంటే తెలుగుదేశం ప్రధాన ప్రతిపక్షంగా ఉంది ఎక్కువ మంది కార్యకర్తలు బలం ఉన్న పార్టీ కనుక కొంచెం ఇతరులు కూడా సర్ది మనం సర్దుకునే కొంచెం ఇబ్బందులు ఉంటాయి స్టడీ చేస్తూ ఉన్నారు అవకాశాలు ఆశావకులు ఎక్కువ పదవులు తక్కువ ఉంటాయి మర్చిపోకండి ఎన్ని పదవులు ఉంటాయి ఎన్ని దేవస్థానాలు ఉంటాయి ఇవన్నీ కూడా సర్దుబాటు చేయాల్సిన అవసరం నాయకత్వం మీద ఉంటుంది వర్కింగ్ ఆన్ కొంచెం జాగ్రత్తగా స్టడీ చేసుకొని ఎవరికి అన్యాయం జరగకుండా కొంతమందికి సీట్లు ఇవ్వలేకపోయారు కొంతమందికి పార్టీ ఫైన్ చేసినారని మనం ఉపయోగించుకోలేకపోయాం వాళ్ళందరికి ఉపయోగించుకునేదానికి ఏర్పాట్లు జరుగుతాను కొంతమంది కేవలం టెన్షన్ కార్యక్రమం ఒకటేనా మిగతా ఎన్ని రెండు నెలలు అయిపోయింది మిగతా ఎప్పుడు గా మీ టీవీల్లో అలా కనబడుతుంది బయట బాగానే ఉంది జనంలో బాగానే ఉంది మీ ఎన్ ఎన్టీవీలో టీవీ నైన్లో సాక్స్ టీవీలో కనపడతాం ఎవరమ్మా ఆయన తెలుగుదేశంలోకి వస్తాడు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తాడు ఏ పార్టీలోకి వెళ్తాడు ఎప్పుడు తెలియదు దాని గురించి నేను మాట్లాడటం ఒకసారి పొగుడుతాడు ఒకసారి విమర్శిస్తాడు ఒకసారి పొగుడుతాడు ఒకసారి విమర్శిస్తాడు అవసరాన్ని బట్టి విమర్శ విమర్శ అయితే పడుతుంది కాదు కదా నేను ఒకటే చెబుతున్నా ఇవాళ సిక్స్ పాయింట్ ఎస్ మేము ఏదైతే కమిటీ అయినా అమలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం ఒకటి ల్యాండ్ టైటిల్ చట్టం రద్దు చేస్తామని చెప్పాం చేసామా లేదా నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచుతామన్నాం పెంచామా లేదా ఏప్రిల్ నుంచే ఇస్తా అన్నాం ఏప్రిల్ కూడా కలిపి ఇచ్చామా లేదా ఒకటో తారీఖు జీతాలు ఇస్తానన్నాం జీతాలు ఇస్తున్నామా లేదా నిరుద్యోగ యువత కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ప్రారంభిస్తామని చెప్పాం ప్రారంభిస్తున్నామా లేదా అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తానన్నాం ప్రారంభించామా లేదా ఇవన్నీ కాదా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకెళ్తున్నాం మీరు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన నాయకులారా మీకు అర్హత లేదు మాట్లాడేదానికి బీసీ సంక్షేమం లేదు ఎస్సీ సంక్షేమం లేదు అభివృద్ధి గాలి వదిలేశారు రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేశారు ఇంకా ఏం మాట్లాడతారు మేము చేస్తున్నాం ఏదైతే త్వరలోనే బ ఉచిత బస్సు ప్రయాణం కూడా చేస్తాం అలాగే పదిహేను పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు పెన్షన్ కార్యక్రమం అమలు చేయబోతున్నాం దివాళా దించారు కదా మీరు దోచుకుపోయారు లక్ష కోట్లు దోచుకుపోయారు ఏం మాట్లాడతారు కేసు నుంచి బయటపడటం కోసం నానా తిప్పులు పడే మీరు తెలుగుదేశాన్ని విమర్శించడానికి అర్హత లేదు నిర్వాహకం ఏంటండి ఒక మహిళ మీద ఒక పారిశ్రామిక మీద రేపు చేస్తే ఒక మహిళ మీద ఒక సినీ నటి మీద ఒక డాక్టర్ మీద ఒక పారిశ్రామిక దాడి చేస్తే రేపు చేస్తే ఆ అమ్మాయి కేసు పెడితే పోలీసులకి ఏం పని ఆంధ్రప్రదేశ్లో బొంబాయిలో జరిగిన సంఘటనకు ఆంధ్రప్రదేశ్కి ఏంటి సంబంధం బుద్ధి లేని ఈ ముఖ్యమంత్రి నీచుడు నికృష్టుడు ఈ తప్పుడు పనులు చేయిస్తాడా అమ్మాయిని తెచ్చి బలవంతం పెట్టి కేసులు విత్ర్రా చేయించి అతిథి గృహాల నిర్బంధించి బొంబాయి కేసుకి విజయవాడకి ఏంటి సంబంధం ఐఏఎస్ కన్నా బుద్ధి జ్ఞానం ఉండాలి కదా ఐపీఎస్ బుద్ధి జ్ఞానం ఉండాలి కదా రాజుగారు చెప్పారు ఇష్టారాజ్యం చేస్తారా ఇవాళ అనుభవించండి ఎవరు అమ్మాయి అనంతబాబు మార్పింగ్ తీసుకొచ్చి ఇంటికాడ పడేసి వెళ్ళాడు కదా అది కాదు ఆయనే స్వయంగా కారు నడుపుకుంటూ వచ్చి అవును బయటకు వచ్చేటప్పుడు నూట్లు అది మార్పింగ్